కేవలం నా వ్యక్తిగత దృష్ట్యా ఈరోజు నేను రాజీనామా చేస్తున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వాసుపల్లి సంతోష్ అనే నన్ను విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో నాకు కాంగ్రెస్ పార్టీ సీట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్తో నేను ఎలక్షన్లో నిలబడడం జరిగింది. ఆ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేశారు. మరి ఈరోజు కేవలం నా వ్యక్తిగత వల్ల ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. మరే ఇతర ఇతర మరే ఇతర కారణాలు ఏమీ లేవు, కేవలం నా వ్యక్తిగత కారణాల వల్లే. మరి ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిలారెడ్డి గారు నాకు ఆశీర్వదించి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఫిషర్మెన్ సెల్ అధ్యక్షునిగా మరియు సౌత్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. దానికి గాను మరియు కాంగ్రెస్ పార్టీలో నాకు సపోర్ట్ చేస్తున్న గాను పెద్దలు ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి షర్మిలారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు ఓటు వేసిన ప్రతి ఒక్క దక్షిణ నియోజకవర్గం ఓటర్లందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా వెనక నించున్న ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరు ఎవరైతే నా వెనకాతలు నిలబడి నాకు దాదాపు నాలుగు వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినందుకు గాను దక్షిణ నియోజకవర్గంలో పోలైనాయి. సో వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ వాళ్ళందరికీ కూడా పదాభివందనం చేస్తూ నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
నెక్స్ట్ ఏ పార్టీలోకి వెళ్దాం?
భవిష్యత్ ప్రణాళిక ఏమైనా ఉందా?